సిఐ గారు నమస్తే అండి, నేను సంజీవన్ అండి, ఎమ్మెల్యే గారు అబ్బాయిని మాట్లాడుతున్నా అండి, కొత్తపేట. బాగున్నారా? నేను టెంపుల్ విజిట్కి వచ్చాను వాడపల్లి. సో ఈ సాటర్డే మీకు తెలిసిందే కదా, లాట్ ఆఫ్ క్రౌడ్ ఉంటుంది, బాగా పెరుగుతుంది. ఇంకా ఇక్కడ కొన్ని ఇష్యూస్ మేజర్గా థెఫ్ట్ ఇష్యూస్ ఒకటి మేజర్గా జరుగుతున్నాయి. And man power police support deputation వీళ్ళు అడుగుతున్నారు. పదిహేను మంది అంటే మనకి ఇక్కడ మన సూపరింటెండెంట్ కూడా ఇక్కడే ఉన్నారు నా ముందే. ఆయన వాళ్ళు ప- సరిగా రావట్లేదంటే ఏదో దర్శనంకి వచ్చినట్టు వచ్చి వెళ్ళిపోతున్నారు కదా తప్ప దాని మీద ఒక రెస్పాన్సిబిలిటీ లేదు. ఈ హుండీ దగ్గర అది నెంబర్ ఆఫ్ థెఫ్ట్ ఇష్యూస్ ఎక్కువ అవుతున్నాయి, పబ్లిక్ సఫర్ అవుతున్నారు అని నెంబర్ ఆఫ్ కంప్లైంట్స్ చాలా ఎక్కువ చెప్తున్నారు.
మొన్న మీకు వాట్సాప్ పెట్టాను కదా సార్, జనసేన
మన ఎస్ఏ ఎస్ఏ గారు కూడా చెప్పాను ఇప్పుడే, ఆయన అదే అంటున్నారు, డిప్యూట్ చేస్తున్నాం అంటే పదిహేను మందిని అంటున్నారు, కానీ ఇక్కడైతే గ్రౌండ్ రియాలిటీలో అయితే జరగట్లేదని చెప్తున్నారు. మనకి ఇక్కడ ఈ స్టాఫ్ ఏమో సరిపోవట్లేదు, పబ్లిక్ చాలా ఇబ్బంది పడుతున్నారు. అడిషనల్ మ్యాన్ పవర్ అయితే మ్యాండేటరీ అండి, ఎందుకంటే నెంబర్ ఆఫ్ చాలా ఇష్యూస్ జరిగినాయి రీసెంట్గా. మన సాటర్డే కూడా థెఫ్ట్స్ బాగా జరిగినాయి అని మన వాళ్ళు ఇక్కడ చెప్తున్నారు. అదే అండి, అందుకే ఎస్ఐ గారికి చెప్పి మళ్ళీ మీకు కూడా ఒక మాట చెప్తున్నాను, అందుకే మ్యాన్ పవర్ రిలేటెడ్ కదా, ఒకసారి ఎస్ఐ గారు వచ్చి కూర్చుని ఏంటి ఇష్యూస్ అన్నది ఒకసారి సార్ట్ అవుట్ చేసుకుంటే ఏదన్నా బెటర్మెంట్ ఉంటుందేమో అండి.